అసలు వీళ్ళిద్దరికి అంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వీరిద్దరి నాయకత్వాన్ని వీళ్ళ వ్యక్తిత్వాన్ని చూస్తే చంద్రబాబు నాయుడు గారు జగన్ కి అసలు పోలికే ఈయన ఇంత అబద్దాలు చంద్రబాబు నాయుడు గారు అబద్దాలు అసత్యాలు హింస నటన చెప్పేది ఒకటి చేసేది ఒకటి అయితే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాం ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏం మాట్లాడాడు వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తాను మీరు చాలా మంచి వాళ్ళు అన్నారు పదివేలు ఇస్తా అన్నాడు ఇవాళ వాలంటీర్ వ్యవస్థను మొత్తం తీసేసిన పరిస్థితి ఇవాళ నేను మొత్తం పథకాలన్నీ కూడా అద్భుతంగా అమలు చేస్తాను మీకు అని చెప్పాడు ఏ పథకం ఊసే అత్తలేదు వాళ్ళ జిల్లా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఆయన అన్ని జిల్లాలోని కలెక్టర్లతో ఎస్పీలతో కాన్ఫరెన్స్ చేశాడు మొదటి కాన్ఫరెన్స్ ఈ ఐదేళ్ల ఈ ప్రభుత్వంలో మొట్టమొదటి కాన్ఫరెన్స్ ఆయన మొట్టమొదటి కాన్ఫరెన్స్ లో ఏం సందేశం ఇచ్చాడు ఐదేళ్ల క్రితం కూడా ఒక సందేశం ఇచ్చాడు రెండు వేల లో కూడా మొట్టమొదటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో కూడా అయ్యా మా తెలుగుదేశం కార్యకర్తలు పదేళ్ల నుంచి అధికారం లేకుండా ఎండిపోయి ఉన్నారు మీ దగ్గరికి వస్తే మీరు వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళ నాలుగులు తడపండి వాళ్ళ నాలుగు ఎండిపోయింది పదేళ్ల నుంచి అని చెప్పి చెప్పి కలెక్టర్లకు చెప్పినటువంటి పరిస్థితి అయితే ఇవాళ ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి చూడండి చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ పొలిటికల్ గవర్నెన్స్ అంటే రాజకీయ పార్టీ ఏ రకంగా ఒక రాజకీయ పార్టీ నడుపుతారో గవర్నమెంట్ కూడా మేము అట్లాగే నడుపుతాం మా ఎమ్మెల్యేలు కంట్రోల్లో ఉండండి ఇంకోటి కూడా చెప్పాడు లేదనుకుంటా ఎమ్మెల్యేలు కలెక్టర్ కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకోండి ఇంతవరకు ఏ రాష్ట్రంలో లేదు ఎమ్మెల్యేలు కలెక్టర్లు కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకుని రోజు మీరు ఆ వాట్సాప్ గ్రూప్ లో చేసుకోండి అంటే సాక్ష్యాలు దొరకకూడదు ఎవరికి ఎవరేం మాట్లాడుకుంటున్నారో ఏమి అంటే ఈయన కలవటం ఏం లేదు ఒక ఫ్యాండ్ ఇన్ గ్లోవ్ గా ఉండిపోండి మీరు కలెక్టర్లు ఎస్పీలు ఎమ్మెల్యేలు అని ఆయన చెప్తాడు మా వాళ్ళు ఏం చెప్తే అది చేయండి జగన్మోహన్ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి కలెక్టర్ కాన్ఫరెన్స్లో లో ఏం మాట్లాడారు ఒకసారి చూడండి ఈ నవరత్నాలు ఈ అనగాలిన వర్గాలు ఈ పేద ఈ రైతన్నాను వాళ్ళ జీవితాలు బాగుపరిచేదాని కోసం అని చెప్పి మేనిఫెస్టోలో ఇక్కడ మీ అందరితో కూడా నేను ఒకే ఒక రిక్వెస్ట్ చేస్తాను ఇది ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు మాత్రం దయచేసి మీ అందరితో కూడా నేను చెప్తాను కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ రాజకీయాలు కానీ పార్టీలు కానీ ఇవేవి కూడా చూడద్దండి ప్రతి ఒక్కరికి అన్న అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇది చేరాలి ఎవరైనా మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ మహా మన అన్న ఎందుకంటే మన ప్రభుత్వం కాదు మన పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఇవ్వద్దు అని అంటే మాత్రం దయచేసి ఇగ్నోర్ ఫంక్షన్ మనకు ఓటు వేయని వాళ్ళకు కూడా మనం మంచి చేయాలి ఎన్నికలు అయ్యేదాకే రాజకీయాలు ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ మన వాళ్ళని స్పెషలీ ఇటువంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఏదైనా అందించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఎవరియర్ చూడండి ఎంత వ్యత్యాసం నాయకత్వంలో వ్యక్తిత్వ వ్యత్యాసం ఎంత చూడండి ఆ స్టేట్మెన్షిప్ చూడండి ఒకసారి మ్యాగ్నానిమిటీ ఒకసారి చూడాలి పాలకుడికి ఎంత మ్యాగ్నానిమిటీ ఉండాలి ఆయన ఏం చెప్తున్నాడు మంది పొలిటికల్ గవర్నెన్స్ మా ఎమ్మెల్యేలు చెప్పింది ఈయన చెప్పాడు ఎలక్షన్ల వల్లకే రాజకీయాలు రాజకీయాలు నాన్ పొలిటికల్ గవర్నెన్స్ ఉండాలి నాన్ పొలిటికల్ గవర్నెన్స్ మాది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే పొలిటికల్ గవర్నెన్స్ మాది అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పిన ఆయన ఇంకోటి కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు మా ఎమ్మెల్యేలు వచ్చి రూల్ కు విరుద్ధమైన పని అడిగినా కూడా చేయబాకండి అని చెప్పి కలెక్టర్గా చెప్పారు మొదటి కలెక్టర్ ఎస్పీ కాన్ఫరెన్స్ ఈయన ఏం చెప్తున్నాడు మీరందరూ ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకోండి ఎస్పీ కలెక్టర్ని ఎమ్మెల్యే వాట్సాప్ గ్రూప్ పెట్టుకుని మీరందరూ జాగ్రత్తగా రాజకీయం చేయండి రాజకీయ పరమైనటువంటి గవర్నెన్స్ చేయండి అని చెప్పేటువంటి ఇంకుమాలిన పరిస్థితిని వాళ్ళ మనం చూస్తున్నాం ఓ పాత డీజీపీ గారు ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రెడ్ బుక్ వాళ్ళ చేతిలో పట్టుకుని దాని ఫోటోస్టాట్లు తీసి రెడ్ బుక్ జిరాక్స్ కాపీలు తీసి ఆ పాత డీజీపీ పాత ఐజీ ఇద్దరు కలిసి ఆ పుస్తకంలో రెడ్ బుక్ లో రోజు బట్టి పడుతూ సాయంత్రానికి ఆ రెడ్ బుక్ రాసిన అతనికి ఏమో పాఠాలు అప్పచెప్పి ఇవాళ సరే ఈ చాప్టర్ బాగానే అప్పు చెప్పారు మీరు ఈ పేజీ బాగానే అప్పచెప్పారు రేపు చదువుకురండి అంటే మళ్ళీ హోంవర్క్ ఇస్తే హోంవర్క్ రాసుకుని మళ్ళీ చదువుకు పోలీస్ వ్యవస్థ మొత్తం ట్రాన్స్ఫర్ల దగ్గర నుంచి సస్పెన్షన్ల దగ్గర నుంచి ఎవరిని సస్పెండ్ చేయాలి ఎవరిని విఆర్కు తీసుకురావాలి ఎవరిని పోస్టింగ్లు ఇవ్వాలి ఎమ్మెల్యేకి సంబంధం లేదు ఎస్పీకి సంబంధం లేదు డిఏజీకి సంబంధం లేదు మినిస్టర్లకు సంబంధం లేదు హోమ్ మినిస్టర్కి సంబంధం లేదు ఒక రిటైర్డ్ డీజీపీ ఒక రిటైర్డ్ ఐజీ రెడ్ బుక్ ఈ ముగ్గురు కలిసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థను నడిపే పరిస్థితులు ఇవాళ భారతదేశంలో ఇంత కిరాతకంగా రాజ్యాన్ని నడుపుతున్న ప్రభుత్వం ఎక్కడన్నా ఉందా అని అడుగుతున్నాను